హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు జనవరి 1 నుండి కొత్త నిబంధనలు. దేశంలో జనవరి 1, 2025 నుండి అనేక ముఖ్యమైన నియమ మార్పులు అమల్లోకి వస్తాయి. ఈ మార్పులు ఎల్పీజీ ధరల నుంచి EPFO నిబంధనల వరకు వివిధ రంగాలలో మార్పులు చోటు చేసుకున్నాయి. ప్రతి నెల ప్రారంభంలో ఆధార్ కార్డు నుండి గ్యాస్ సిలిండర్ వరకు ప్రతి దానిలోని కొన్ని పెద్ద మార్పులు ఉంటాయి. ఇప్పుడు డిసెంబర్ నెల ముగుస్తుంది, జనవరి నెల ప్రారంభమవుతుంది. దీంతో గ్యాస్ సిలిండర్ల ధర, ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఉద్యోగుల భవిష్య నిధి తదితర అంశాలలో పలు మార్పులు జరగనున్నాయి. జనవరిలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయో ఇక్కడ మనం తెలుసుకుందాం. గ్యాస్ సిలిండర్ల ధరలు ప్రతి నెల ప్రారంభంలో చమురు కంపెనీలు గ్యాస్ సిలిండర్ల ధరలను సవరిస్తాయి. ఈ పరిస్థితుల్లో గత కొన్ని నెలలుగా గృహ అవసరాల గ్యాస్ సిలిండర్ల ధరలలో ఎలాంటి మార్పు లేకపోగా వాణిజ్య అవసరాలకు వినియోగించే గ్యాస్ సిలిండర్ల ధరలు పెరుగుతూనే ఉన్నాయి. ఈ స్థితిలోని జనవరి గ్యాస్ సిలిండర్ల ధరలలో పెను మార్పు ఉండవచ్చని అంటున్నారు. EPFO ఖాతాలో జమ అయిన డబ్బు ఉద్యోగులు తమ అవసరాలకు వినియోగించుకోవాలంటే ఆమోదం కోసం వేచి చూడాల్సిందే. అయితే ఇకపై అలాంటి టెన్షన్ ఉండదని చెబుతున్నారు. ఎందుకంటే EPFO త్వరలో కొత్త ఫీచర్ పరిచయం చేయబోతుంది. ఇక్కడ ఉద్యోగులు తమ ఖాతాల నుండి ఉపసంహరణలకు స్వీయ అధికారం చేసుకోవచ్చు. అంటే ఉద్యోగి స్వయంగా ఆమోదం పొందేలా చేసుకోవచ్చు. Thank you for watching this video.